హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను చెప్పబోయేది గణేశుడికి అత్యంత ఇష్టమైనవి ఇవే. ఇలా చేసే వారికి అంతా లక్కే. గణాధిపత్యం కోసం జరిగిన పోటీలో తన వాహనంతో సమస్త లోకాల్లోని తీర్థాలకు తిరగలేనని భావించిన విఘ్నేశ్వరుడు తన సూక్ష్మ బుద్ధితో తల్లిదండ్రుల పాదాలనే గొప్ప తీర్థంగా భావించాడు. వినాయకుడిని తలుచుకుంటే చాలు, తలపెట్టిన ఏ కార్యమైనా నిరాటంకంగా సాగిపోతూ ఉంటుందన్నమాట. ఏటా భాద్రపద శుద్ధ చవితిని వినాయక చవితిగా జరుపుకుంటాం. ప్రతి ఇంట్లో తప్పనిసరిగా గణేశుణ్ణి పూజిస్తారు. ఇక వీధులలో పందిళ్ళు వేసి సంబరంగా వినాయక నవరాత్రులను జరుపుకుంటారు. ఏ కార్యంలోనైనా తొలి పూజలు అందుకునే వినాయకుడు అంటే అందరికీ ఎంత భక్తి భావమో, తన భక్తులపై కూడా గణపతి వల్ల మాలిన అభిమానం అన్నమాట. ఆయన రూపము, నామాలు మనకు ఎన్నో విషయాలను తెలియజేస్తాయి. వినాయకుడికి వాహనం మూషికం. కానీ ఎలుకతో పాటు సింహము, నెమలి, పాము కూడా ఆయనకు వాహనాలే. మత్స్యాసుర సంహారం కోసం వక్రతుండ అవతారం దాల్చి సింహాన్ని వాహనంగా చేసుకున్నాడు. కామాసురుని సంహరించడానికి వికట వినాయక అవతారము ఎత్తినప్పుడు నెమలిని వాహనంగా చేసుకున్నాడు. నెమలి కామానికి, గర్వానికి, అహంకారానికి ప్రతీక. అయితే ప్రచారంలో ఉన్నది ఎలుక మాత్రమే. దీనికి అకుడని పేరు. క్రోధ, లోభ, మోహ, మద, దురాభిమానాలకు ఇది ప్రతీక. తమోరజో గుణాల విధ్వంసకారక శక్తికి సంకేతం. గణనాథునితో మూషికుడనే రాక్షసుడు యుద్ధం చేసి ఓడిపోయి తనను వాహనంగా చేసుకోమని వినాయకుడిని శరణు వేడుకున్నాడు. వినాయకుని తొండం ఓంకారానికి, ఏకదంతం పరబ్రహ్మకు, ఉదరం స్థిరత్వానికి, చేతుల్లోని పాశం రాగానికి, అంకుశం క్రోధానికి, అభయహస్తం భక్తుల రక్షణకు, మణికహస్తంలోని మోదకం ఆనందానికి ప్రతీకలు. సనాతన హిందూ ధర్మం ప్రకారము ఏ పని ప్రారంభించినా ముందుగా మంగళమూర్తి విఘ్నాధిపతికి ద్వాదశ నామాలతో అర్చించి మొదలు పెడతాం. సకల శుభములైన ఈ 12 నామాలు: ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం ధూమకేతవాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫలచంద్రాయ నమః, ఓం గణనాయకాయ నమః, ఓం విఘ్నేశ్వరుడాయ నమః.
ఇతరులలోని అవలక్షణాలను చూడరాదనే విషయాన్ని గణపతి నేత్రాలు తెలియజేస్తే, ఇతరులు చెప్పేది శ్రద్ధగా వినాలని చెవులు తెలియజేస్తాయి. అన్ని విషయాలను కడుపులో దాచుకోవాలని స్థిరత్వానికి సంకేతము తన ఉదరం ద్వారా వెల్లడిస్తే, ఇతరులు వేసే నిందలు దుర్భాషణలను పట్టించుకోరాదని సంకేతం ఆయన పాదాలు వివరిస్తాయి. స్వామి వాహనం ఎలక. ఎంత చిన్నదో అంత వేగంగా ప్రయాణిస్తుంది. విఘ్నాధిపతికి తన చేతిలో మోదకము యశస్సు లేదా కీర్తిని సూచకాలైతే, తన చేతిలో పాశము చెడు మార్గంలో పయనించే వారిని దీనితో బంధించి తన మార్గంలోకి తెచ్చుకోవడానికి ప్రతీక అన్నమాట. గణపతిని ప్రార్థించే వారికి సిద్ధి కలిగి బుద్ధి ప్రాప్తిస్తుంది. అందుకే సిద్ధి బుద్ధి ఆయన భార్యలుగా చిత్రించబడ్డాయి. నిజానికి వినాయకుడు బ్రహ్మచారి, అందుకే ఆయనను ఉపాసించాలే. ఇది సంసారికార్థం. ఇక ఆధ్యాత్మికార్థము వేరుగా ఉంది. పై రెండింటిని సమన్వయం చేసి చూస్తే విఘ్నేశ్వరుడు దేవతలకే అధిపతి. ఎవరు విఘ్నేశ్వరుని సహస్రనామాలతో విధిపూర్వకంగా అనుష్ఠిస్తారో వారికి అన్ని శుభాలే. గణపతికి ఎరుపు రంగు అత్యంత ప్రీతికరం. ఆయనకు ప్రియమైన నైవేద్యం మోదకం. ప్రయత్నం లేకుండానే మొలిచే గరికలు స్వామికి ప్రీతికరం. చవితి తిథి, మంగళవారము, శుక్రవారాలు ఇష్టమైన రోజులు. వినాయకుడు ముఖ్యంగా పిల్లల దేవుడు. గుజ్జు రూపము, ఏనుగు తొండము, ఎలుక వాహనం చూస్తే పిల్లలకు ఆకర్షణగా అనిపిస్తుంది. గణపతి పూజ ఎప్పుడు ప్రారంభమైందో స్పష్టంగా తెలియదు. గణపతిని దేవతలకు అధిపతిగా చేశారన్న పురాణ గాథ. గణాధిపత్యం కోసము జరిగిన పోటీలో తన సోదరుడైన కుమారస్వామిపై వినాయకుడు విజయం సాధించాడు. కేవలం తల్లిదండ్రుల పాద పద్మాలనే పుత్రునికి గొప్ప తీర్థంగా భావించాడు. కైలాసంలో ఉండి నారాయణ మంత్రాన్ని జపిస్తూ తల్లిదండ్రులకు 3 సార్లు ప్రదక్షిణ చేయడం ద్వారా సమస్త నదుల్లో స్నానమాచరించిన పుణ్యం వినాయకుడు సాధించాడు. అందుకే అన్ని గణాలకు అధిపతి అయ్యాడు. ఇక్కడ అద్భుత రహస్యం శివకేశవులకు భేదం లేదని చెప్పే ప్రత్యక్ష ప్రమాణం. శివకేశవులకు సంబంధం ఉంది తప్ప పరస్పర ద్వేషం లేదు. నిశితంగా పరిశీలిస్తే శివస్వరూపం ఆంజనేయుడు, విష్ణు స్వరూపం వినాయకుడు. విష్ణు రూపమైన రాముని వద్ద హనుమంతుడు ఉండడం శివకేశవులకు భేదం లేదని సాక్ష్యం అన్నమాట. అలాగే వినాయకుని నెల ప్రయాణమైతే ఆకాశ ప్రయాణము. ఈయనది గజముఖం అయితే ఆయనది కోతిముఖం. వినాయకుడు విఘ్నాలను తొలగించేవాడైతే ఆంజనేయుడు కార్యసంజయుడు. వినాయకుడు తన కంఠంతో భారతాన్ని వ్యాసుడు చెప్తుండగా రాస్తే, ఆంజనేయుడు రామాయణాన్ని వాల్మీకితో రాయించేందుకు ఆధారభూతమయ్యాడు. ఇది వినాయకుడి గురించి. మీకు గనుక నచ్చినట్టయితే please subscribe my channel and like and share. Thank you, thank you so much.